నమస్కారం, సత్యం టీవీకి స్వాగతం. అడగందే అమ్మైనా పెట్టదు. టికెట్ రేట్లు హైక్ ఇవ్వండని రేవంత్ రెడ్డిని అడుక్కుంటున్నా ఇచ్చేది ఇవ్వనిది రేవంత్ రెడ్డి చేతిలోనే ఉంది. అంతా ఆయన దయ. సీఎం రేవంత్ రెడ్డి సినిమాలకు అన్నీ ఇస్తానని అన్నాడు. ఆ ఆశతోనే ఉన్నాను. ఏపీలో టికెట్ రేట్లు బెనిఫిట్ షోలు ఇచ్చారు. తెలంగాణలో కూడా ఇవ్వండని అడుగుతా.
అయితే రాహుల్ ఇప్పుడు సీఎం అసెంబ్లీ సాక్షిగా చెప్పారు, టికెట్లు నేను సీఎంగా ఉండగా పెంచేది లేదని. అలాంటి ఆయన దగ్గరికి మళ్ళీ మీరు ప్రతిపాదన తీసుకెళ్తారంటున్నారు, దీన్ని ఎట్లా చూడాలంటారు?
సేమ్ టైమ్ సీఎం గారు మొన్న కానీ అక్కడ మీరు మీటింగ్ సీఎం గారు స్పీచ్ మొత్తం చూస్తే తెలుస్తుంది. మీకు ఏం కావాలన్నా తీసుకోండి, మీరు అది తీసుకోండి, ఇది తీసుకోండి, ఆయన స్పీచ్ చూడండి మీరు. మేము ఇండస్ట్రీకి అగనిస్ట్ కాదు, అన్నీ ఇస్తాము, కానీ ఇలాంటి ఇన్సిడెంట్లు జరిగి మాకు ఇలా జరగకూడదు, జరిగింది కాబట్టి ఫర్దర్గా నేను ఇలాంటి నిర్ణయం తీసుకుంటున్నాను అని చెప్పారు. సో అన్నీ ఇస్తానని కూడా చెప్పారు. నేను ఆ ఆశతో ఉన్నాను. ఆయన స్పీచ్ మీరు మళ్ళీ ఒకసారి రివైండ్ చేసుకొని చూడండి అసెంబ్లీది. నేను 10 సార్లు చూశాను. అన్నీ ఇస్తాను అంటున్నారు, అన్నీ ఇస్తాను అంటున్నారు, మీరు అన్నీ తీసుకోండి అంటున్నారు. ఇప్పుడు అడగలేదు అనుకో, ఆకలి అవుతుందని అమ్మ కూడా అన్నం పెట్టదుగా. I want ప్రొడ్యూసర్గా ఆ స్టేట్లో వచ్చింది, మీరు మాకు కోఆపరేట్ చేస్తే బాగుంటుందని అడుగుతాను. తర్వాత ఇక ఆయన నిర్ణయం ఫైనల్.